కార్యకర్తల త్యాగాలతో పునాదులు వేసుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ అని macherla శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఉద్ఘాటించారు. బుధవారం మానుకొండ కళ్యాణ మండపంలో నియోజకవర్గ tdp క్లస్టర్, యూనిట్, బూత్ ఇన్ఛార్జీలు, మండల, గ్రామ పార్టీల కమిటీ సభ్యులతో ఘనంగా ప్రమాణ స్వీకారోత్సవాలు జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే జూలకంటి పురవీధుల్లో భారీ ర్యాలీ నిర్వహించి పార్టీ జెండాను ఆవిష్కరించారు. పార్టీ కోసం నాలుగు దశాబ్దాలుగా కష్టపడి సీనియర్ కార్యకర్తలను వేదికపైకి ఘనంగా సన్మానించారు. అనంతరం కమిటీ సభ్యులతో పదవీ బాధ్యత ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ సంస్కరణలతో మూర్తీభవించిన మహనీయులు అన్న ఎన్టీఆర్ అని కొనియాడారు. పార్టీ కోసం అహర్నిశలు కష్టపడుతున్న కార్యకర్తలు, నాయకుల యొక్క త్యాగాలను పార్టీ ఎప్పుడూ మరవదని, పార్టీ అధినేత chandrababu, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సారథ్యంలో అందరికీ సముచిత స్థానం కల్పిస్తుందని స్పష్టం చేశారు. రాష్ట్ర ఉజ్వల భవిష్యత్తు కోసం కొవ్వొత్తి మాదిరిగా chandrababu Naidu కరిగిపోతున్నారని, భవిష్యత్తు తరాలకు ఆయన ఒక రోల్ మోడల్ అని చెప్పారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ స్థాయి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
లక్ష్మీర్ణ అభూతిమన సమృద్ధిం చ సర్వానిందన విగ్రహే గంధద్వారాం ద్రాదర్శాన్ని చ పుష్యాం గరీహిణీం ఈశ్వరీగం శ్రియం మనసః కామ ప్రబోధం గావో దాస్యోస్యాన్విందేయం పురుషాణహం మహాదేవ్యే చ విద్మహే మదన్యాయ నమః హిరణ్మయ నమః లక్ష్మీ నమః నిత్యపుష్టాయ నమః విభావర్త్య నమః ఆదిత్య నమః దిత్య నమః దీప్త నమః పద్మహస్త పద్మాక్షి నమః పద్మసుందర్య నమః పద్మోద్భవాయ నమః పద్మనాభప్రియాయ నమః సాధికేశ్వర అచ్చం యరావృణిమహే గాతం విఘ్నాయ గాతం విఘ్నపదయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వంజగాతతే శ్రియమే షన్నాహస్తద్ధిపదే శంచదుష్పదే ఓం శాంతి శాంతి శాంతిః. దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరాయ దివ్యైర్ధోతర్నమోస్తుతే. అస్య మహిమా అతోధ్యాయ కస్య పురుషః పాదో ఏస్య విశ్వ రాళ్లగుడ్డలో బంగారు తల్లికి, అమ్మలు గన్నమ్మకు, ఆదిపరాశక్తికి, లక్ష్మీ అమ్మవారికి, అడిగొప్పలమ్మవారికి, యాగంటి వారి ఆడపిల్లకు, నలుగురందల ముద్దుల చెల్లికి జై శ్రీ నిదానం పడిల. యాని కాని చ పాపాని జన్మాంతరతాని చ తాని తాని ప్రదర్శనంతే ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం శరణాదేవాయ శరణాగతవత్సలం యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మై బ్రహ్మజ బ్రహ్మాచాయ కీర్తమవ్యాం విష్ణువే భాగధేయేనైవైనం ప్రణయతే బ్రాహ్మణాభిధేయముద్ధరేత్తే బ్రాహ్మణో వై సర్వా దేవతాయ సర్వాభిరేశ్వరి మనోవాంఛ సకల కళ్యాణ సమృద్ధిరస్తు, రాజకీయాభివృద్ధిరస్తు, లక్ష్మీ అమ్మవారి దేవతా సంపూర్ణ అనుగ్రహ ప్రసాద.
వాంఛాఫలసిద్ధిరస్తు. శ్రీ లక్ష్మీ అమ్మవారి కటాక్ష సిద్ధిరస్తు.
వెనకలు దాంట్లో పావుగంట.